మంత్రి లోకేష్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్కు ప్రజల నుంచి వినతులు వెల్లువెత్తుతున్నాయి. ఉండవల్లి నివాసం వద్ద వృద్ధులు, మహిళలు, యువత, వివిధ సంఘాల ప్రతినిధులు బారులు తీరారు. లోకేష్ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వినతి పత్రాలను స్వీకరించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. ఆయా సమస్యలను విభాగాల వారీగా విభజించి సంబంధిత శాఖలకు పంపించాలని సిబ్బందిని ఆదేశించారు.
రెండు వేల పంతొమ్మిది జూన్ పంతొమ్మిదిన మా నాన్నగారిని వైఎస్ఆర్ వాళ్ళు మర్డర్ చేయడం జరిగింది. అది కూడా మా కళ్ళ ముందరే మర్డర్ చేయడమే కాకుండా నా మీద attempt murder three not seven కట్టారు. ఇప్పటి వరకు ఛార్జ్ షీట్ వేయలేదు వాళ్ళు. వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నంత వరకు మమ్మల్ని మా ఊర్లో లేకుండా చాలా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడున్న పోలీసు వారు కానీ అప్పుడున్న నాయకులు కానీ మా అమ్మగారిని కొట్టడం జరిగింది. ఏడు నెలల గర్భవతి నా భార్యను కూడా చేయి చేసుకోవడం జరిగింది పోలీసు వారు, అప్పుడున్న పోలీసు వారు. మా ఇంట్లో ఆడవాళ్ళని బెదిరించిపోతున్నారు, కేసు విత్డ్రా చేసుకుంటారా మీ వాళ్ళని చంపల్లా అని. అదే విషయం మీద నేను లోకేష్ గారిని కలవడం జరిగింది. ఆయనకి విషయం వివరించడం జరిగింది. కానీ సార్ మాకు పూర్తిగా భరోసా ఇచ్చారు. ఇక్కడ మీ మీద తప్పుడు త్రీ not seven తీసేపిస్తాను, మీ నాన్నగారు చంపిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడేటట్లు చేస్తాను, మీకు తగిన న్యాయం చేస్తామన్నారు. చాలా thank you sir Lokesh sir.
Y S R party వాళ్ళు నాకు ఓటు వేయమని, ఇంటి ఓనర్ ఓటు వేయమని చెప్తే నేను చంద్రబాబు నాయుడికే ఓటు వేస్తామంటే మా ఇంట్లో తాగేసి వచ్చి పదకొండు గంటల రాత్రి అప్పుడు దూరి నన్ను నా భర్తని ప్రెగ్నెంట్ లేడీ అని చూడకుండా నన్ను రోడ్డు మీద తోసేసి చాలా ఇదిగా చేశారు. ఆల్రెడీ అది కేసు నడుస్తుంది. బలవంతం చేసి నన్ను కేసు కొట్టించారు. లోకేష్ గారి దగ్గరికి వచ్చాను. అతను మాకు న్యాయం చేస్తానన్నారు. Thank you Lokesh గారు.
మా నాన్నగారు డెబ్బై రెండులో చనిపోయారు. చనిపోయిన నుంచి మా నాన్నగారు ఆస్తి మొత్తం రెండు వందల ఎకరాల చిల్లర ఆక్యుపేషన్ చేశారు. మీ నేను మా అక్క మా అన్నయ్య మేము చాలా కష్టాల్లో ఉన్నాము. ఊరోజులు వెళ్ళిపోయావు కదా, నీకు అంత ఇదేంటి అని చాలా మాట్లాడుతున్నారు. జగనన్న కాలనీ ఎనిమిది ఎకరాల పదకొండు సెంట్లు మా హ్యాండోవర్లోనే ఉండేది. ఖాళీ ప్లేస్లైనా మాకు హ్యాండోవర్ చేస్తారని చాలా ఆశపడుతున్నాము. దొంగ పట్టాదారు పాస్ పుస్తకాలు, దొంగ రిజిస్ట్రేషన్లు చేయిస్తే ఎంఆర్ వాళ్ళు లంచాలు తీసుకొని ఇచ్చేస్తున్నారు. అందుకని లోకేష్ బాబు దగ్గరికి వచ్చాము, న్యాయం చేయండి బాబు అనేసి చేస్తానన్నారా బాబు.